శ్రోతలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ గానుగెద్దు గంగిరెద్దు. ఇక కథలోకి వెళితే, సుందరం అనేవాడు రామాపురంలో ధనికుడైన చలపతి అనే ఒక వ్యాపారి కొడుకు. చిన్నప్పటి నుంచి పట్నంలో తన మేనమామ దగ్గర ఉండి చదువుకున్నాడు. అయితే తండ్రి బాగా గారాబం చేయడం వలన అడిగినప్పుడల్లా డబ్బు పంపడం మూలాన సుందరం చెడు స్నేహాల వైపు మొగ్గి చివరకు ఎలాగో చదువు పూర్తయిందనిపించి రామాపురం తిరిగొచ్చాడు. సుందరానికి తాను పట్నంలో చదివి వచ్చానని బాగా అహంకారం. ఆ అహంకారం అతడి మీద, అతడి మాటల పట్ల ప్రతి మాటలోనూ కనిపించేది. సహజంగా వాగుడుకాయ అనడం వలన వాదనలో తన తెలివితేటలు ప్రదర్శిస్తూ ఎప్పుడూ తనదే పైమాట కావాలని తాపత్రయపడేవాడు. ఒకరోజు స్నేహితులతో కలిసి వీధి వెంట వెళుతున్న సుందరానికి వీరయ్య అనేవాడు చేతికి కట్టు కట్టుకొని ఎదురుపడ్డాడు. ఏం వీరయ్య, చేతికి ఏమిటా కట్టు అని అడిగాడు సుందరం. కింద పడ్డానండి అన్నాడు వీరయ్య. అయ్యో, ఎలా పడ్డావు అని అడిగాడు సుందరం. పరిగెత్తుతూ ఉంటే పడ్డానండి అన్నాడు వీరయ్య. అలాగా, అసలు ఎందుకు అలా పరిగెత్తవలసి వచ్చింది అని ప్రశ్నించాడు సుందరం. వీధి కుక్కొకటి వెంటబడింది, చూడక దాని తోక తొక్కానండి అన్నాడు వీరయ్య ఎంతో బాధగా. ఎందుకు చూడలేదు అన్నాడు సుందరం. ఏదో పరధ్యానంగా ఉండి అంటూ వీరయ్య వెళ్ళిపోబోయాడు. ఒక్క క్షణము ఆగు వీరయ్య, ఎందుకా పరధ్యానం అన్నాడు సుందరం. ఏం చెప్పమంటారయ్యా, ఏదో ఆలోచిస్తూ నడుస్తున్నాను, చూసుకోలేదు అన్నాడు వీరయ్య. ఏం ఆలోచిస్తున్నావు అని సుందరం రెట్టిస్తూ అడిగాడు. వీరయ్య దిగులు ముఖం పెట్టి, ఏవో మా ఇంటి గొడవలు అంతే అన్నాడు. ఆ తర్వాత సంభాషణ వేగం పుంజుకుంది. సరే, పరిగెత్తుతూ ఉంటే కిందెందుకు పడ్డావు అన్నాడు సుందరం. కాలికి ఏదో అడ్డుపడింది. ఏం అడ్డుపడింది? ఏమోనయ్యా, నేను చూడలేదు అన్నాడు వీరయ్య. సరే, కింద పడితే కుడి చేతికే ఎందుకు దెబ్బ తగిలింది, ఎడమ చేతికి ఎందుకు తగలలేదు? వీరయ్య సుందరం వంక ఎగాదిగా చూసి అక్కడి నుంచి పరిగెత్తబోయాడు. సుందరం అతన్ని పట్టుకొని ఆపి, చూడు, మళ్ళీ తప్పు చేస్తున్నావు. కుక్క తోక తొక్కడం తప్పు, అది వెంటబడితే పరిగెత్తడం తప్పు, ఇవిగాక ఇంకా మరికొన్ని తప్పులు అన్నాడు. అయ్యా, మీకు నమస్కారం, ఈసారికి నన్ను వదిలేయండి, ఇంకెప్పుడూ ఇలాంటి తప్పులు చేయను అంటూ వెళ్ళిపోయాడు వీరయ్య. మరొకసారి స్నేహితులతో కలిసి వీధిలో వెళ్తున్న సుందరం దృష్టి భైరవయ్య నూనె గానుగు మీద పడింది. ఎద్దు ఏమాత్రం పక్కచూపు లేకుండా అదే పనిగా తిరుగుతుంది. భైరవయ్య గానుగుకు కాస్త దూరంలో చెట్టు కింద ఎద్దుకు దానా కలిపిన కుడితిని తయారు చేస్తున్నాడు. సుందరం కాసేపు భైరవయ్యను ఆట పట్టించాలనిపించి స్నేహితులతో అటువైపు నడిచాడు. భైరవయ్యకు సుందరం గురించి పూర్తిగా తెలుసు. అయినా ఓపిగ్గా అతడు అడిగిన ప్రతి ప్రశ్నకు పొడి పొడిగా, సూటిగా, తెలివిగా సమాధానాలు చెప్పుకుంటూ వచ్చాడు. భైరవయ్య జవాబులు చివరకు సుందరానికే విసుగనిపించసాగింది. సుందరం కొద్దిసేపు మౌనంగా ఊరుకొని, అవును భైరవయ్య, గానుగెద్దుకెందుకు అంత విలువైన ఉలవలు తవుడు పెట్టి కుడితి కలుపుతున్నావు? అదేమంత పని చేస్తుందని అని అడిగాడు సుందరం. ఎందుకు పని చేయదు బాబు? ముప్పొద్దులా గానుగును ఆడిస్తూ తిరుగుతూ ఉంటుంది కదా అన్నాడు భైరవయ్య. నువ్వు లోపల ఏదో పనిలో ఉన్నావనుకో, అప్పుడు తిరుగుతుందని ఏం నమ్మకం? అట్టే నిలబడిపోవచ్చు కదా అన్నాడు సుందరం. భైరవయ్య సుందరం కేసి తిరిగి, అందుకే ఎద్దు మెడలో ఒక గంట కట్టాను. నేను లోపల ఏ పని చేసుకుంటున్నా ఆ గంట చప్పుడును బట్టి ఎద్దు తిరుగుతున్నదని లేనిది తెలిసి నాకు తెలిసిపోతుంది అన్నాడు. అది తిరగకుండా ఒక చోట నిలబడి ఊరికే తలూపుతూ ఉండవచ్చు కదా, అప్పుడు అది చేస్తున్న మోసం నీకెలా తెలుస్తుంది అని అడిగాడు సుందరం. ఆ ప్రశ్నతో భైరవయ్యకు ఒళ్ళు మండిపోయింది. సుందరం కేసి తీవ్రంగా చూస్తూ, అది నన్ను మోసగించడానికి పట్నంలో అడ్డమైన చదువులు చదివి వచ్చిందా ఏమన్నా అన్నాడు. అప్పుడు సుందరానికి భైరవయ్య జవాబుకు సుందరం మిత్రులందరూ గొల్లున నవ్వారు. సుందరానికి తల కొట్టేసినట్లయింది. అతడి నోట మాట పెగల్లేదు. అప్పుడు భైరవయ్య, చూడు, సుందరం ఇంత తిని ఏ పని చేయకుండా వీధుల వెంట గాలికి తిరిగేవాణ్ణి ఎందుకలా గానుగెద్దులాగానో గంగిరెద్దులాగానో తిరుగుతావని కోప్పడతారు. కానీ అది ఎంత తప్పో తెలుసా? ఎందుకంటే గానుగెద్దు కష్టపడి గానుగు తిప్పి నూనె తీస్తుంది. గంగిరెద్దు ఊరూరు తిరుగుతూ తన ఆట చూపిస్తూ అందరినీ ఆనందపరిచి తనను నమ్ముకున్న యజమానిని పోషిస్తుంది. అటువంటి ఎద్దులతో గాలికి తిరిగే సోమరి వెధవను పోల్చడం ఎంతో అన్యాయం కదా అన్నాడు. సుందరం మారు మాట్లాడకుండా తల వంచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆనాటి నుంచి అతడు తండ్రితో పాటు వ్యాపారం చూసుకుంటూ కొద్ది కాలంలోనే తన తెలివితేటలతో వ్యాపారాన్ని అభివృద్ధి చేశాడు. బాగుంది కదండి సుందరం మార్పు. సుందరం చాలా తొందరగా మార్పు చెందాడు. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.